మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ,
ముఖం కూడా
ఈ యొక్క పట్టభద్రుల ఎన్నిక సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నరేందర్ రెడ్డి గారిని
ఒక్క నిమిషం
పట్టభద్రులందరూ కూడా పెద్ద మనసుతో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించమని అభ్యర్థిస్తా ఉన్నాం. రెండవది, ఈ ఎన్నికల్లో
ఒక్క నిమిషం.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి చారిత్రక అవసరం ఉంది. ఎందుకంటే గడచిన పది సంవత్సరాల కాలంలో
ఆగురి అసలు పంపించమంటే పంపించ
బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత
ఎందుకని
రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి, పూర్తిగా వ్యవస్థను ధ్వంసం చేసి, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో
అన్న ఒక్క నిమిషం.
ఓటమి చవి చూడాల్సి వస్తుందని అభ్యర్థిని నిలబెట్టలే. అంటే లోపాయికారి ఒప్పందంగా బీజేపీ పార్టీకి గెలిపించడం కోసమే పార్టీ అభ్యర్థి నిలబెట్టలేదనేది స్పష్టమైతా ఉంది. రెండవది, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలంటే ఇలా ప్రధానంగా పోటీ ఉన్నటువంటిది బీజేపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మధ్య ఉంది. ఎందుకు బీజేపీ అభ్యర్థికి ఓటు వేయొద్దంటే, గడచిన పది సంవత్సరాల కాలంలో ముఖ్యంగా మేధావులందరూ, నిరుద్యోగ యువత, పట్టభద్రులందరూ ఆలోచన చేయాల్సింది. ఒకసారి వెనక్కి వెళితే ఆనాడు బీజేపీ ప్రభుత్వ హయాంలో మూడు కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేసినాయి. బండి సంజయ్ మాట్లాడినా ఇంకోరు మాట్లాడినా అసలు ప్రజాస్వామ్యం యొక్క లక్ష్యం ఏంది? కులమా మతం కాదు, వంద శాతం తెల భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి నెహ్రూ నెహ్రూ కుటుంబ సభ్యుల గురించి కులం లేదు, మతం లేదు, జాతి లేదు మాట్లాడుతూ ఉంటే ఏమైనా అర్థం ఉందా? ఇంగిత జ్ఞానం ఉన్నట్ట? ఎట్లా మాట్లాడుతుంది? రెండవది కులానికి సంబంధించి స్పష్టంగా కనపడతావు. కొన్ని గుణానికి సంబంధించి గుణానికి సంబంధించి లెక్కేస్తావు.
నెహ్రూ గారు స్వాతంత్ర ఉద్యమం కంటే ముందే వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తుపాస్తుల్ని జాతీయం చేయడం జరిగింది. ఇందిరాగాంధీకి ఒక ఉక్కు మహిళగా పేరు వచ్చింది. అంతేకాకుండా దేశ సమగ్రత కోసం ప్రాణాలు అర్పించింది నిజమా అబద్ధమా? దేశ ముక్కలు కావద్దనే దానికి ఆమె తీసుకున్న నిర్ణయం వల్లనే కదా ఆమె చనిపోయింది. అంటే ఇటువంటి పరిస్థితి వస్తుందని చెప్పని నిర్ణయం తీసుకుంటే నిర్ణయం తీసుకోకుండా ఏమైనా ఆగిందా ఇందిరాగాంధీ గారు? అట్లాగే రాజీవ్ గాంధీ కూడా ప్రాణాలు అర్పించింది ఎవరి కోసం? నిర్ణయాల కారణంగానే కదా. ఎవరి నిర్ణయాల కోసం అంటే భారతదేశం భారతదేశం పరిపుష్టంగా ఉండాలి, ప్రజాస్వామ్యం ఉండాలి, ముక్కచెక్కలు కావద్దు, ప్రపంచంలోనే భారతదేశం అగ్రగామి ఉండాలి అనే దాని నిర్ణయం తీసుకున్న భాగంగా రాజీవ్ గాంధీ అమరుడైండు. సోనియా గాంధీ గారు సోనియా గాంధీ గారు రెండు వేల నాలుగులో పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ వచ్చింది. ప్రధానమంత్రి పదవి అవకాశం ఉన్నా ఆమె పదవి తీసుకోలేదు. తీసుకోకుండా ప్రజాక్షేమం కోసం ఒక ఆర్థికవేత్తను మన్మోహన్ సింగ్ గారు గారిని ప్రధానమంత్రి చేసింది. ఎవరు చేస్తారే? ఇది చిన్న విషయమా? ఎవరు ఉంటారా? చిన్న పది సర్పంచ్ పదవైనా ఎంపీ అయినా ఎమ్మెల్యే పదవులు వదులుకుంటారా? పదవి వస్తూ వస్తుంటే వద్దంటారా? అటువంటిది పదవి వదులుకున్నది రాహుల్ గాంధీ. ఆయన కూడా రెండు వేల తొమ్మిదిలో అవకాశం వచ్చింది, ప్రధానమంత్రి అవకాశం అయినా తీసుకోలేదు కదా. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిండు కదా. అరే కులం ఉంది, గుణం ఉంది, మరి మీకేముంది? పార్టీ స్వార్థం కోసం మతాన్ని మీరు పెంచుతా ఉన్నారు. సంబంధించి కూడా బీజేపీకైనా బీఆర్ఎస్కైనా ఇంకొకరికైనా విమర్శించే నైతిక హక్కు లేదు. ఎందుకు లేదంటే బీజేపీ వచ్చి కూడా పది సంవత్సరాలు అయింది, బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలన చేసింది. ఏ రోజు ఆలోచన చేయలే. ఎవరు అడగకపోయినా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మేరకు, రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అసెంబ్లీలో అంటే నిర్ణయం తీసుకొని, క్యాబినెట్ నిర్ణయం తీసుకొని చట్టంకి లోబడి టోటల్గా డోర్ టు డోర్ సర్వే తొంభై ఎనిమిది సుమారుగా తొంభై ఎనిమిది వేల మంది ఉద్యోగులతో వాళ్ళ సంతకాలతో ప్రతి ఇంటికి సంతకాలతో సర్వే చేసినటువంటి లెక్కలు వచ్చి ఒకటే మనసుకు ఒకటే చెప్తున్నాను, ఓసీల శాతం గతంలో చేసినటువంటి సర్వే లెక్కల ప్రకారం ఇరవై శాతం ఉంటే ఈ రోజున అది తగ్గి పదహైదు శాతానికి వచ్చింది. బీసీల శాతం గతంలో ఉన్న లెక్క కంటే ఐదు శాతం పెరిగింది. ఇంకా మూడు లక్షల కుటుంబాల పైచిలకు ఈ దీనిలో ఈ సర్వేలో పాల్గొనే వాళ్ళు ఉన్నందుకు మళ్ళీ పది రోజులు టైం ఇచ్చి మళ్ళీ వెళ్ళి వాళ్ళ దగ్గర తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీనిలో కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, ఇతరులైనా ఎందుకు పాల్గొనలే? ఎందుకు ద్వేషం? దాపరికం లేకుండా చేస్తా ఉన్నారు కదా. మీరు ఆనాడు చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ఒక్క రోజులో చేసే తూతూరి మమ అనిపించేసి దాన్ని శాసనసభలో పెట్టలే, క్యాబినెట్లో పెట్టలే, చట్టరూపం ఇయ్యలే. ఇలా మేము చేస్తున్నట్టు బీసీ కులగణన దానికి చట్టరూపం ఇస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం దాన్ని పార్లమెంటులో బిల్లుగా పెట్టి రాజ్యాంగాన్ని సవరించాల్సిన అవసరం ఉంది తమిళనాడు చేసినట్టుగా. ఒకవేళ మీరు చేయకపోతే, అధికారం మీరు చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు కేటాయించడం జరుగుతుందని స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దీనిలో వేలు పెట్టి చూపించడానికి అవకాశం ఎక్కడుంది? ఏ లెక్క ప్రకారం మాట్లాడతారు? మీరు చేయని పని మేము చేసినట్టుగా. అందుకే
ముస్లింలను బీసీలో చేర్చిందని ప్రధాన ముస్లింలను బీసీలో చేర్చింది, ముస్లింలను కూడా బీసీలో లెక్క పెడుతున్నారని చెప్తున్నారు ముస్లింలని.
నేను చెప్పిన లెక్క గత ప్రభుత్వం చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే లెక్క ప్రకారం వాళ్ళను కూడా మైనార్టీలను కలిపి సర్వే చేసింది యాభై ఒక శాతం వచ్చింది వాళ్ళ లెక్క ప్రకారం. ఈ రోజున అంటే యాభై ఒక శాతంలో పది శాతం మైనస్ చేస్తే నలభై ఒక శాతం వచ్చింది బీసీ గత బీసీ బీఆర్ఎస్ పరిపాలన కేసీఆర్ గారు. ఈ రోజున నలభై ఒక శాతం ఉన్నది నలభై ఆరు అయింది కదా, ప్లస్ పది యాభై ఆరు శాతం అయింది కదా. ఇంకా మూడు లక్షల కుటుంబాలు ఉన్నాయి కదా. సపోజ్ ఆ కొత్తగా మళ్ళీ మళ్ళీ పది రోజులు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఈ ఈ యొక్క మిగిలిపోయిన వాళ్ళని సర్వే చేయడం వల్ల మూడు లక్షల కుటుంబాలు కూడా సపోజ్ బీసీలో వచ్చినాయి అనుకోండి, సో యాభై అరవై ఇంకా పెరుగు సర్వే కావచ్చు. ఏ అంటే ఆర్థిక అంశాలు తీసుకున్నా, సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నా, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నా, డెమోక్రటిక్ సంబంధించిన ప్రజాస్వామ్యానికి సంబంధించి గతంలో ఎవరు గొంతెత్తి మాట్లాడే పరిస్థితి లేకుండే, ఏ ప్రతిపక్ష పార్టీ ధర్నా చేసుకోవాలంటే ధర్నా చేసుకునే పని ఉంటుండే, ప్రగతి భవన్ పోయే ఎంట్రీ లేకపో లేకపోతూ ఉండే.
మంత్రులు కూడా ఎంట్రీ లేకపోతా ఉన్నారు. అటువంటిది ఈరోజు ఎవరైనా ఇలా సెక్రటరియట్ అయినా, ముఖ్యమంత్రి గారి దగ్గరికైనా, మంత్రుల దగ్గరికైనా స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ ఎక్కడికైనా ఏ చిన్న సమస్య అయినా, వ్యక్తి సమస్య అయినా, సంఘ సమస్య అయినా, పార్టీ సమస్య అయినా, ప్రతిపక్ష పార్టీ అయినా స్పష్టంగా గొంతు విప్పి చెప్పగలుగుతా ఉంది. సమస్యలు ఉంటే ధర్నా చేసుకునే అవకాశం ఉంది రకరకాల. అంటే గత ప్రభుత్వ పరిపాలనకు కేంద్ర బీజేపీ పరిపాలన చూసినప్పుడు, కాంగ్రెస్ పరిపాలన చూస్తే జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది, భూమికి ఆకాశం వ్యత్యాసం ఉంది. అయినా కూడా బాకా ఊదే పత్రికలు ఉన్నాయని కొన్ని పేరు చెప్పదలుచుకోలేదు, కొన్ని ఛానల్ అందరినీ అనడం లేదు. అంటే తిమ్మిని బమ్మి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఒక్కొక్కరు తప్పుగా చిత్రించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి సమాజం అర్థం చేసుకుంటా ఉంది. అందుకే మీరు ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా భారతదేశాన్ని ఏలాలని టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది. అందుకే ప్రభుత్వం, ప్రజలు కేసీఆర్ మాట చెప్పాలంటే కర్రు కాల్చి వాత పెడుతుంది పదే పదే అనేది. ఎవరికి పెట్టిండ్రు వాత? ప్రజలు మీ నిర్వాహకం చూసి, మీ అవినీతి పరిపాలన, మీ అప్రజాస్వామిక పరిపాలన, మీ రాచరిక పరిపాలన, మీ కుటుంబ పరిపాలన చూసి ప్రజలు కర్రు వాల్చి కర్రు కాల్చి వాత పెట్టింది. మీకు పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో ఇంత సీటు రాలే. రేపు రాబోయేటువంటి ఇప్పుడు ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికైనా ఇప్పటికే ఇప్పటికే గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా, ఉద్యోగులందరూ కూడా, వాళ్ళందరూ కూడా మేధావులు. మీ ప్రలోభాలకు లొంగరు, మీ మాటలకు, మీ గారడి మాటలకు వాళ్ళు మోసపోయే పరిస్థితి లేదు. ఇప్పటికే మొదటి ప్రాధాన్యత ఓటు కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయడానికి నిశ్చయించుకున్నారు. గెలుపును ఎవరు కూడా ఆపలేరు, అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యం ఇంకా ముందుకు వెళ్ళాలన్నా, పరిణమి వెళ్ళాలన్నా, అప్ర అంటే కుటుంబ పరిపాలన అంతం కావాలన్నా, తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా జరుగుతున్న అన్యాయాన్ని ఈ ఎన్నికల ద్వారా రుజువు చేయాల్సిన అవసరం ఉంది. దేశ సమగ్రత కోసం పటిష్టం. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పదవులు వచ్చినా కూడా వాళ్ళు తిరస్కరించి ఒక ఎకానమిస్టును ప్రధానమంత్రి చేశారు మన్మోహన్ సింగ్.
మరి ఈ రోజున ఈ ఎన్నికల్లో, ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు ఒకసారి ఆలోచన చేయాలి. గడిచిన పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలే. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సంవత్సర కాలంలో సుమారుగా యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మిగతా ఉద్యోగాలకు సంబంధించి జాబ్ క్యాలెండర్స్ ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది. అంటే పరంపర కొనసాగుతూ ఉన్నాయి ఉద్యోగాల కల్పన కోసం. అంటే గత ప్రభుత్వం తెచ్చిన ఏ స్కీమ్ను కూడా ఎత్తేయకుండా వాటిని కంటిన్యూ చేస్తూ ఈ రోజున ఇంతటి ఆర్థిక దుర్భరమైన పరిస్థితిలో కూడా పరిస్థితిలో కూడా ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీ, సుమారు ఈ రోజున మళ్ళీ తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా, వడ్లకు సంబంధించి ఐదు వేల బోనస్ సన్న వడ్లకు సంబంధించి, అట్లాగే హాస్టల్స్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఫిఫ్టీ పర్సెంట్ రేట్స్ పెంచడం జరిగింది. అంటే మనకు క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలన్న ఆలోచన ఈ రోజున ఇంకా కొన్ని చేసేది ఉంది. ఇలా ఇలా నిరుద్యోగులకు సంబంధించి కూడా కొంత ఏదైతే చెప్పిన ప్రకారం చేయాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఎందుకు ఆలస్యమవుతా ఉంది? ఇక దొంగే దొంగ అన్నట్టుగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గొంతు గొంతు చించుకొని మాట్లాడతారు. ఏం చేస్తారు, ఎందుకు చేస్తారు? దీనికి కారకులు ఎవరు? మీరు ఇన్ని అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని అంటే చిప్ప చేతికిచ్చి మీ వల్ల కదా ఇది ఆలస్యమయ్యేది. ఈరోజు నిరుద్యోగ యువతకు నిరుద్యోగ వృత్తి రావాలన్నా, ఇలా స్కాలర్షిప్ రిలీజ్ కావాలన్నా దీనికి ఆలస్యం కాబట్టి కొంత ఆలస్యమైన మాట వాస్తవమే. కారణం ఎవరు? గత ప్రభుత్వ పరిపాలన కాదా? ఇలా కేంద్ర ప్రభుత్వం బీజేపీ నిధులు ఇవ్వని కారణం కాదా? వాస్తవాలు ఇవి ఉంటే ఇంతటి ఇంతటి ఆర్థిక దుర్భర పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కటి నెరవేర్చే కార్యక్రమం చేస్తూ ఉంది ప్రభుత్వం. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి, బీసీ ప్రెసిడెంట్ గారు చెప్పినటువంటి, డిప్యూటీ సీఎం గారు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు. కేవలం పదకొండు కేవలం పన్నెండు మాసాల పరిపాలనే. వంద శాతం ఈ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో పట్టభద్రులు కానీ, ఉద్యోగులు కానీ, ఉద్యోగులకు సంబంధించి కూడా జీతాలు గత ప్రభుత్వంలో ధనిక రాష్ట్రమైన ఇన్ని లక్షల కోట్లు అప్పు తెచ్చినా మొదటి తారీఖున జీతాలు ఇవ్వలే. ఇలా ఈ ప్రభుత్వం ఇంతటి ఇబ్బందికర పరిస్థితి కూడా ఫస్ట్ ఫస్ట్కే శాలరీస్ ఇస్తా ఉంది. పదివేల మందికి ప్రమోషన్స్ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి, పది సంవత్సరాలు ప్రమోషన్ ఇవ్వడం జరిగింది.
నేను చాలా డిఎస్సి టూ థౌసండ్ ఎయిట్ సంబంధించిన పెట్టుకుంటే అది కూడా క్లియర్ కావడం జరిగింది. ట్రాన్స్ఫర్స్ కూడా వేల మందికి గడిచిన పది సంవత్సరాలు ట్రాన్స్ఫర్ లేకపోతే ఆ ట్రాన్స్ఫర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున విద్యను విద్యను క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం ప్రతి నియోజకవర్గంలో సుమారు నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కన్వర్ట్ కన్స్ట్రక్ట్ చేస్తాం. Much better than corporate schools. ఒక్కొక్క స్కూల్లో ఇరు రెండు వేల ఐదు వందల మందితోటి తెలంగాణ రాష్ట్రాన్ని బిల్లులో పెట్టకుండా పక్కకు పెట్టడం జరిగింది. అంటే పూర్తి మెజార్టీ ఉండి కూడా, అంటే తెలంగాణ రాష్ట్రం రాకుండా మొట్టమొదటిగా ఇరవై సంవత్సరాల కింద రావాలి తెలంగాణ ఇరవై సంవత్సరాలు ఆలస్యం కావడానికి ప్రధాన కారణం బీజేపీ పార్టీ. రెండవది, ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ పార్టీ ఒరగబెట్టింది ఏమీ లేదు. తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధిక ఆదాయాన్ని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందిస్తూ ఉన్నాం. అదే నిష్పత్తిలో తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో గుండు సున్నా ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా అక్కడనేమో పోలవరం ప్రాజెక్టుకు నిధులు ఇచ్చి కొత్త రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు వేల కోట్ల రూపాయలు ఇస్తూ ఉన్నారు. మేము ఇవ్వద్దని అనడం లేదు. కానీ తెలంగాణ రాష్ట్రం కొత్త రాష్ట్రం, వెనుకబడ్డ ప్రాంతం ఏం పాపం చేసింది? ఎందుకు నిధులు ఇవ్వలే? అదే ఉత్తరప్రదేశ్కు అదే బీహార్ రాష్ట్రానికి ఎన్ని లక్షల కోట్లు ఇచ్చిండ్రు? ఏ లెక్క ప్రకారం ఇచ్చిండ్రు? పోని గడిచిన పది మీరు ఎంత గొప్పగా ఉపన్యాసం ఇస్తా ఉన్నారో బీజేపీ పార్టీ వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చేసిన మేలేంది? వాళ్ళ జీవన విధానంలో మార్పు వచ్చిందా? వాళ్ళ ఆదాయంలో మార్పు వచ్చిందా? వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్లో మార్పు వచ్చిందా?
ఎవరు వస్తున్నారు ఎవరు వస్తున్నారు?
ఏది చేయలే.
సరే అయిందా?
కేవలం మతాన్ని రెచ్చగొట్టే కార్యం చేసి రాజకీయ పబ్బం గడుపుతా ఉన్నారు తప్ప ఏమీ ఇవ్వలే. ఈ రోజున ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు తెలంగాణ రాష్ట్రం నుంచి.
అయినా చూస్తున్నారు.
మరి తెలంగాణ రాష్ట్రానికి ఏ ఒక్క ఏ ఒక్కటి కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వలే, నిధులు ఇవ్వలే.
చూస్తున్నారు. ఎవరో చూస్తున్నారు.
అట్లాగే రైల్వేకి సంబంధించి, వరంగల్ కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి, అట్లాగే బయ్యారంగల్కి సంబంధించి ఏమి ఇవ్వలే. అక్కడనేమో వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మాత్రం నిధులు ఇస్తారు, అమరావతికి నిధులు ఇస్తారు.
ఇతర రాష్ట్రాలకు ఇస్తారు, ఉత్తరాది రాష్ట్రాలు అన్నప్పుడు ఏ లెక్క ప్రకారం, ఏ విలువల ప్రకారం ఈ బీజేపీ ఎంపీలైనా బీజేపీ ఎమ్మెల్యేలైనా తెలంగాణ రాష్ట్ర పట్టభద్రుల ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు మీకు ఎక్కడిది? ఈ రోజున పేపర్లు చూస్తూ ఉన్నాం, ఆ సిగ్గనిపిస్తుంది, నవ్వొస్తా ఉంది. కేటీఆర్ మాట్లాడుతున్నాం, హరీష్ రావు మాట్లాడుతున్నాం, గొప్ప ఉద్ధరించినట్టుగా మిగులు బడ్జెట్లు అప్పచెప్పిన కొద్దిగా మతిస్థితి ఉండాలా? అర అంటే అరవై ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ కలిపి అరవై ఐదు సంవత్సరాలు రాష్ట్రం అప్పు అరవై ఐదు వేల కోట్లు ఉంటే, ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ పది సంవత్సరాల్లో ఏడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు పైచిలుకు అప్పులు చేసి నెలకు ఆరు లక్ష నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల వడ్డీ కట్టాల్సిన పరిస్థితి ఏర్పాటు చేసి అది లక్ష్యం, ఉద్దేశం. దాచిపెట్టి చేయట్లేదే, మూసిపెట్టి మాట్లాడట్లేదే. అంటే పూర్తి పారదర్శకంగా ప్రజాస్వామ్య పద్ధతిలో అంటే కులగణన చేస్తూ దీన్ని ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకొని జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్తా ఉన్నాం. చేయడంలో వచ్చే నష్టమేంటి? స్పష్టత ఉంది, ఏమీ ప్రశ్నించడానికి స్కోపే లేదు.
సార్, రాహుల్ గాంధీ కులం లేదు, మతం లేదు, జాతి లేదు. బండి సంజయ్.
బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఎంత అన్యాయం చేసిన కారణంగా పక్షపాత సవతి తల్లి ప్రేమ చూపించినటువంటిది కేంద్ర ప్రభుత్వం తెలిసినట్టు చెయ్యాలంటే మేధావులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, పట్టభద్రులందరూ కూడా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించి ఢిల్లీ కళ్ళు విప్పేటువంటి కార్యక్రమం చేయాలి, షాక్ తగలాలి. కాబట్టి మరొకసారి పట్టభద్రులందరినీ, అట్లాగే నిరుద్యోగ యువకుల్ని, అట్లాగే ఉద్యోగులందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొదటి ప్రాధాన్యత ఓట్లు వేసి గెలిపించడం కోరుతా ఉన్నాం. టీచర్స్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం.
బీసీ కులగణన మీద.
కనపడతా ఉంటే కూడా తెలంగాణ రాష్ట్రానికి మిగులు రాష్ట్రాన్ని అప్పచెప్పినామంటే ఇదేనా మీరు చేసుకున్నటువంటి ఇంగ్లీషు ఇంగ్లీష్ మాట్లాడతారు అమెరికా ఎన్ఆర్ఐ ఏ లెక్క ప్రకారం? అందుకే లోపాయకారి ఒప్పందం చేసుకొని బీజేపీ బీఆర్ఎస్ ఒకటేది. గడచిన ఎన్నికల్లోనే ఒక సీట్ రాలే బీఆర్ఎస్ పార్టీ.
కేవలం రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో అంటే సాగు దెబ్బ కొట్టేది పోయిన ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, దాన్ని కోలుకోలేక పార్టీని క్యాడర్ను నిలబెట్టుకోవడం కోసం మాత్రం మా నుంచి కాదు బీజేపీ సపోర్ట్ తీసుకోవాల పద్ధతితోటి. అందుకే పార్లమెంట్ కన్నా పోయిన పార్లమెంట్ కూడా గుండు సున్నా వచ్చింది. ఈ రోజున బీజేపీ నాయకులు చాలా మాట్లాడతారు, కాంగ్రెస్ పార్టీ గురించి, రాహుల్ గాంధీ గురించి మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడే నైతిక హక్కు లేదు. త్యాగాల కుటుంబం కాంగ్రెస్ పార్టీ. నెహ్రూ గారు నెహ్రూ నుంచి చూసుకుంటే మొత్తము ఆస్తిని కూడా
నా సీత ప్రేమ కోసం.
భారతదేశ రాజ్యాంగంలో ఉన్నటువంటి దాన్ని రాజా రాజా అంబేద్కర్ యొక్క లక్ష్యం ఏంది? సమ సమాజ స్థాపన. అందరూ కూడా తలెత్తుకొని బతకాలా, అందరికీ ఆర్థిక సమానత్వం రావాలా. మరి మీకు చేసిన పది సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో దేశానికి ఏం చేశారు, రాష్ట్రానికి రాష్ట్రానికి సంబంధించి మీరు ఇచ్చినటువంటిది ఏంది? మీకు అవకాశం వచ్చి కూడా మూడు రాష్ట్రాలు ఇచ్చింది ఆనాడు, తెలంగాణ ఎందుకు ఇవ్వలే? అంటే రాజకీయ కోణంలో కాదా? అంటే మీ రాజకీయ లబ్ధి కోసం పదహైదు సంవత్సరాలు సుమారుగా తెలంగాణ హక్కులు కోల్పోయింది కదా, ఎవరి వల్ల? మీ వల్ల కాదా? అన్నప్పుడు మీకు మీకు విమర్శించే హక్కు లేదు. ఈ ఎన్నికల్లో ఓట్లు అడిగే హక్కు అంతకంటే లేదు. Thank you.